ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి బత్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. అనంతరం బత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, ఒక గొప్ప విజన్తో టెక్నాలజీ పరంగా హైటెక్ సిటీ, సైబరాబాద్ వంటివి నిర్మించి నిరుద్యోగులకు అనేక ఉద్యోగ అవకాశాలు కల్పించాడని, చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధిని నేటికి రాష్ట్రంలో ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని కొనియాడారు. చంద్రబాబు గారు ఇలానే ఆయురారోగ్యాలతో చల్లగా ఉండి ప్రజలకు మరింత సేవ చేయాలని ఆ భగవంతుని వేడుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షుడు వరయోగుల శ్రీనివాస్, మండల కార్యదర్శి బత్తుల శంకర్, ఉపాధ్యక్షులు ఆకుల వెంకటేష్, నాయకులు నర్సిరెడ్డి రాజ్ కుమార్, ఎండి హసన్ తదితరులు పాల్గొన్నారు.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు నాయుడు గారిది డెబ్బై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కడేసి ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు ఉండాలని, మరియు ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ ఇలాగనే ఆయనకు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీకి శుభాకాంక్షలు చెప్పుకుంటూ ముందస్తుగా చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.